చైనాలో పబ్లిక్ టాయిలెట్స్ లో ఉచ్చపోస్తే అది మీ రోగాలన్నీ చెప్పేస్తుంది. మన ఇండియాలో పబ్లిక్ టాయిలెట్స్ కి వెళ్తే సువాసన భరితమైన అత్తరకంపుతో పాటు ఐదు రూపాయల నుండి పది రూపాయలు వసూలు చేస్తారు. కేవలం ఇండియాలో పబ్లిక్ టాయిలెట్స్ మీద లక్షలు సంపాదిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. నేను చెప్పేది అక్షరాల నిజం. అదే చైనాలో అయితే లక్షలు కాదు లక్షల కోట్లలో సంపాదిస్తున్నారు. చిన్న చిన్న కళ్ళు ముక్కులు, చిన్న చిన్న కాళ్ళు చేతులు, చిన్న చిన్న పురుగుల నుండి పెద్ద పెద్ద జంతువుల దాకా తినే ఈ చైనా వాళ్ళు ఉచ్చను కూడా ఇలా వ్యాపారం చేసి సంపాదిస్తున్నారని అనుకోలేదు. చైనాలో ఉండే స్మార్ట్ హైటెక్ టాయిలెట్స్ మీరు పోసే ఉచ్చను బట్టి ఆరు నుండి ఎనిమిది రకాల హెల్త్ చెకప్ చేసి మీ శరీరంలో ఉన్న రకరకాల రోగాలు ఏమున్నాయని అక్కడ ఉండే స్మార్ట్ డిస్ప్లే మీద రిపోర్ట్స్ కనబడేలా చేస్తది. లేకపోతే మీ మొబైల్లో ఉన్న స్మార్ట్ టాయిలెట్స్ అనే యాప్ కి మీ ఉచ్చ యొక్క రిపోర్ట్స్ మొత్తం అందులోకి వచ్చేస్తాయి. ఈ యాప్ లో నువ్వు ఎన్నిసార్లు ఉచ్చబోసినావు, ఎక్కడెక్కడ పోసినావు, ఏమేం తిన్నావు, తిన్న కడుపులో అడ్డమైన గడ్డి మొత్తాన్ని స్కాన్ చేసి మరీ రిపోర్ట్ ఇస్తుంది. Blood pressure, sugar, body temperature, body mass index అంటే మీ ఎత్తు బరువు ఆధారంగా మీ యొక్క హార్ట్ రేట్, ఆక్సిజనల్ సాచురేషన్స్ ఎంత ఉంది, ప్రోటీన్ లెవెల్స్, పిహెచ్ కౌంట్ ఎంత ఉంది, కీటోన్ లెవెల్స్, మీ కిడ్నీ మరియు లివర్ ఫంక్షన్స్, ఇవన్నీ హెల్త్ చెకప్ చేసి ఇస్తుంది. ముందుగా మీ మొబైల్లో ఈ స్మార్ట్ టాయిలెట్స్ అనే యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని ఇందులో రీఛార్జ్ చేసుకోవాలి. ఈ స్మార్ట్ టాయిలెట్ మీద ఉన్నటువంటి స్కాన్ చేసుకుని పోసేయడమే. రెండు నిమిషాలు రిపోర్ట్స్ అన్ని మీ మొబైల్ కి వస్తాయి. అంతేకాదు దీనికి ఫేషియల్ రికగ్నైజేషన్ కూడా ఉంది. ఒకసారి వచ్చి ఉచ్చపోసినట్టు గుర్తు పెట్టుకుని మరి రెండోసారి వచ్చినప్పుడు ఎలా ఉన్నావు అని పలకరిస్తుంది కూడా. పోసేటప్పుడు మ్యూజిక్ కూడా ప్లే చేస్తుంది బాగా రావాలని. ఈ స్మార్ట్ టాయిలెట్స్ లో మీరు పోసే ఉచ్చ వాసన బట్టి కూడా ఆటోమేటిక్ గా ఎగ్జాస్టెడ్ ఫ్యాన్స్ కూడా ఆన్ అయిపోతాయి. ఆటోమేటిక్ గా ఈ టాయిలెట్స్ అవే క్లీన్ చేసుకుంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో తయారైన స్మార్ట్ టాయిలెట్స్ గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.